యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదురారా, హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలాడుదురారా, పాలు పెరుగు తాగి నువ్వు పరుగున బోదువురారా. యదుకుల నందన రారా నిన్నతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నటి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, కాలికి అందెలు కట్టి నీ మొలకు గజ్జలు చుట్టి, నడుము పింఛము పెట్టి నీ నడుముకు దట్టి చుట్టి, యదుకుల భూషణ రారా నిన్నెతి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యదుకుల నందన రారా. ఆటలాడుకుంటూ నువ్వు అల్లరి చేయుట మాని, అల్లరి చేయుట మాని నువ్వు హాయిగరారా తనయా. యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నెతి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. మురళిని చేతులు పట్టి ఏ మోహన కృష్ణారారా, మురళిని చేతులు పట్టి ఏ మోహన కృష్ణారారా, మురళి మోహన రారా ఏ మురళి కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యదుకుల నందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా.